లోపాలు, పాపాలు, నీలో ఉన్న అతిక్రమాలు, అవిధేయతలు, నీలో ఉన్నటువంటి వ్యతిరేకమైన క్రియలు, నీలో ఉన్నటువంటి సాతాను సంబంధమైనటువంటి క్రియలు, నీలో ఉన్నటువంటి దేవునికి అవిధేయమైనటువంటి క్రియలు, నీలో దేవునికి ఇష్టం లేని క్రియలు, ఏదైతే దేవుని నుండి నిన్ను దూరం చేస్తున్నాయి అటువంటి క్రియలు, ఏదైతే దేవుని సంధానానికి రాకుండా నిన్ను ఆటంకపరుస్తున్నాయి అటువంటి క్రియలు, ఇటువంటి వ్యతిరేకమైనవి, వాక్యానుసారము కానివి ఏవైతే నీ జీవితంలో ఉన్నాయో అలాగే అవి ఎలాగుండాలట? ఎండిపోయి రాలిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే అవి ఎండిపోతాయో, ఎప్పుడైతే అవి రాలిపోతాయో, ఎప్పుడైతే చెట్టు అంతా ఖాళీ అయిపోతుందో ప్రియ దేవుని సంగమా, దానిలో నుండి ఏమొస్తుందో తెలుసా? చిగురు రావడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. ఈ చెట్టు ఇంక ఎండిపోయిందేమో అనుకుంటాం, ఈ చెట్టులో ఇంక జీవము లేదేమో అనుకుంటాం. కానీ జీవము కలిగినటువంటి దేవుడు, సర్వ సృష్టి కలిగినటువంటి ఆ యొక్క దేవుడు ఏం చేస్తాడో తెలుసా ప్రియ దేవుని సంగమా? మరలా దాన్ని నిర్మించినటువంటి దేవుడు దానికి చిగురును ఏర్పరుస్తాడు ప్రియ దేవుని.